హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. హ్యాపీ దీపావళిలో మనోళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్లు కానీ మన వీడియోస్ ప్రతి ఒక్కరికి కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఇక దీపావళి పండుగ అనగానే ఎలుగుల నింపే పండుగ. ఇక ఒక్కొక్కరు దీపాంతలు వెలిగిస్తారు, నూనె పోసి కొవ్వొత్తులు వెలిగిస్తారు, కొంతమంది ఏమో లైట్లే పెడతారు. ఇక తీరొక తీరు, ఇక ఎవరికి ఇష్టం వచ్చిన తీరు ఖాళీ చేసుకుంటారు. కానీ జర పోరగాళ్ళు జాగ్రత్తగా పటాకులు పేల్చుర్రి. ఇక పటాకులు గూటగా పేల్చిర్రు అనుకో, ఇక ప్రమాదంలో పడుతురంట. జర జాగ్రత్తగా ఉండి పోరగాళ్ళు. ఇక చాలా మంది నోములు చేసుకుంటారు కదా దీపావళి పండుగ. ఇక మా సైడ్ అయితే మంగళవారం రోజు నోములు నోసుకుంటారంట. ఇక మాకైతే నోములు లేవుల్లా దోస్తులు. మీలో ఎవరైనా నోములు నోసుకునేటోళ్ళుంటే కింద కామెంట్ చేయరి. అట్లనే నోములకు బూరెలు చేస్తారు కదా, గా బూరెలు మాకు ఇట్లా పార్సల్ పంపుర్రులో. సరే సరే, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పెళ్ళి అయినాక ప్రేమలో పడితే సిరీస్ ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు దోస్తులు. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఒరేయ్ బమ్మడిది, ఈడున్నవారా బుడ్డోడా? వస్తున్నా వస్తున్నా. చిక్కు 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 చిక్కు, ఇటు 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 చూడురా, అక్క నచ్చిన ఇటు చూడు చూడు చూడు, ఎత్తుకోనా? దా దా, ఇక్కడ మల్లురా, నేను ఎత్తుకుంటా. మీ మమ్మీ లేదు కదా, ఎక్కడ పోయిందో. దా దా, నేను ఎత్తుకుంటా. ఆగో స్వీట్ అమ్మా, ఎప్పుడొచ్చినావు నువ్వు? అయ్యో అయ్యో, తమ్ముని గట్లెత్తుకుంటావు, కింద పడతాడు. జరుగు జరుగు, నేను వస్తున్నా, ఆగు ఆగురా, మీ మమ్మ వచ్చింది, నాకు ఎత్తుకోనికి వస్తలేదు, అటు జరుగు. అయ్యో గట్ల చేస్తావు మమ్మీ, నీకు ఎత్తుకోనికనే రాదు, ఎత్తుకుంటాను లేబడుతున్నావా ఎవరు లేనిది చూసి. అట్లా చెయ్యొద్దమ్మా, లేవ్వడు నీకు తమ్ముడు జర్ర పెద్దగా అయితే ఎత్తుకోనికి వస్తది. ఇప్పుడు నాకే చక్కగా ఎత్తుకోనికి వస్తలేదు, నీకు ఎత్తుకో వస్తుంది, బాగా ఎత్తుకుంటున్నావేందమ్మా? ఆ చిన్న పిల్లలంటే నాకు చాలా ఇష్టం అత్తమ్మా, అందుకే ఏడుస్తుండు, ఇంకా నన్నే చూస్తుండు ఇంకా ఎత్తుకుంటలేవు అని, ఇంకా అందుకే ఎత్తుకున్నామని చూస్తున్నా, ఇంకా అప్పుడే నువ్వు వచ్చినావు. అరే అట్లనా, ఇంకా కొన్ని రోజులైనాక ఎత్తుకుందువు గాని. ఎప్పుడు వచ్చిరమ్మా, ఎవరెవరు వచ్చిర్రు? మామయ్య, నేను, అమ్మమ్మ వచ్చినాం. అవునా, మరి మామయ్య ఏడమ్మా, ఇంకా పైనకు రాలేదు? ఉన్నాడా లేడా? ఉన్నాడు ఉన్నాడత్తమ్మా, కింద ఎవరితోనో మాట్లాడుతుండు. ఇక నేనే తమ్ముడిని చూద్దామని ఫాస్ట్ గా పైకొచ్చిన. అట్లనా అట్లనా, మరి మీ అమ్మమ్మ ఏడుందమ్మా? అమ్మమ్మకు గావర గావరైతుందంట పానము, చాయన్న పెట్టించుకొని తాగుతాని కింద సోఫాలో కూర్చుందత్తమ్మా. ఇక నాకు చాయ్ వద్దేమొద్దని నేను పైనకు వచ్చేసిన. మీ అమ్మమ్మ కడుపునెప్పుడు ఖాళీగా ఉంచదు, ఏదో ఒకటి నోట్లేస్తూనే ఉండాలి, కడుపు నింపుతూనే ఉండాలి. ఆ గిప్పుడే వెళ్ళిర్రు, గిప్పుడే వచ్చిర్రు, అప్పుడే గావర గావరైతుందా మీ అమ్మమ్మకు పానము? ఏమో అత్తమ్మ, అమ్మమ్మ గురించి తెలియందేముంది, కొత్తగా ఏమన్నా ఉందా? ఇంకెప్పుడు చూసిందే కదా, గట్లనే చేస్తుంది ఆమె, ఏడిపోయినా బూకర్ శాతలే చేస్తుంది. కానీ తమ్ముడు మంచిగా ఉందా అత్తమ్మ?
ఆ మంచిగుండు మంచిగుండు గాని మీ అమ్మ గిట్ల ఎప్పుడు వస్తారంట స్వీటమ్మ? నువ్వు ముందుగా బాగానే వచ్చినావు మామయ్య ఎమ్మటి. ఆ మా మమ్మీ వాళ్ళు రేపు వస్తన్నారు. ఇక మామయ్య ఒకటే పని ఫోన్ చేసి స్వీటమ్మ నువ్వన్నరా, చిన్న తమ్ముడు మంచిగా ఆడుకుంటుండు, ఆంతో ఆడుకుందురా అని తీసుకొచ్చిండు, అందుకే వచ్చిన అత్తమ్మ. అవునా, మంచి పని చేసినావు మంచి పని చేసినావు తీయమ్మ, కూర్చో కూర్చో అట్లా తమ్ముని దగ్గర కూర్చో. ఆ నేను కిందికి పోయి బయట ఆడుకుంటా అత్తమ్మ, కొద్దిసేపు ఆడుకొని వస్తా మళ్ళీ. సరే సరే పోయిరా పో అమ్మ, ఇక ఇంట్లో ఉంటే నీకు చైన్ పట్టది, ఇక వచ్చిన సంది తిరుగుడు ఆటనే కావాలని కాట చింతనే ఉంటది, పో పో పోయిరా పో మరి. ఓమైంది కన్నయ్య, ఎవరు కన్నయ్య? స్వీటకొచ్చిన అది చూస్తున్నది నిన్ను. ఊకో ఊకో డాడీ, కొంచెం లేట్ అయ్యి వస్తే కింద పడేస్తుండే అక్క, అక్కకి ఎత్తుకోనీక రాదు నాన్న, ఇక నువ్వు ఎత్తుకుంటానగానే పోతున్నావు. అయ్యో అగ చూడు ఎట్లా చూస్తుండో నన్ను.
ఏం చేస్తారు రో తల్లి కొడుకులు?
చేస్తాందుకేముందత్తమ్మా, ఏం చేస్తలేము. ఎప్పుడొచ్చిర్రు?
ఇప్పుడే వచ్చినాం ఇప్పుడే వచ్చినాం. ఏమంటుండే నీ కొడుకు?
నా కొడుకా, అమ్మా నువ్వు శ్రమ పడకమ్మా, ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకు, ఎట్లా ఏది ఉంటే అట్లయితది, నువ్వైతే నిమ్మలంగా తిని పండుకో అమ్మా అని చెప్తుండత్తమ్మా. ఇంకేమంటాడు?
ఓయమ్మో అప్పుడే అంత పెద్ద మాటలు అంటుండా నీ కొడుకు? బాగానే ఉండి పాటు. ఓయమ్మో ముద్దుగానే అయింది కదా లావు లావుకి.
ఈ దిష్టి కళ్ళ ముఖంలో చెప్పు, ఎప్పుడొచ్చినా గీదే దిష్టి పెట్టిపోతావేందే, ముద్దుగా అయిండు పిల్లగాడు ముద్దుగా అయిండు, ఏం పెడుతున్నావు ఏం దాపిస్తున్నావు అని ఒకటే పని దిష్టి ముఖం దాన్ని అడుగుతావేంది నువ్వు?
మాట అంటుంటే సప్పుడు చేయవేందే, పిల్లగాడు ముద్దు ముద్దుగా ఎర్రగా బుర్రగా అవుతుండు. ఆ పాలు ఊపిస్తున్నావా లేకుంటే మన మందులు పోస్తున్నావా నీ కొడుకుకు?
ఆగో పాసి పిల్లగాని చూసి ఏం మాటలు అత్తమ్మ నీవి, గంత పిల్లగానికి ఏమో ఎట్లా దాపుతారు, ఏమేమో ఎట్లా పెడతారు, ఆ తల్లి పాలే తాగుతారా 6-7 నెలల దాకా. ఆ నువ్వు అడిగేదన్నా మంచిగుందా అత్తమ్మ, గమ్మతి మాట్లాడతావేంది నువ్వు?
అరే గట్ల కావే, బలం మందులు గిట్ల పోస్తుర్రంట పిల్లలకు. బలం మందులు పోస్తే దొబ్బు దొబ్బుకి అవుతారంట, మంచిగా పుష్టిగా బలంగా అవుతారంట. నీకు అందుకేమైనా మందులు పోస్తున్నావా, మంచి చిక్క చిక్కగా అవుతుండు అని అడుగుతున్నా. గట్ల అడిగినా తప్పే తీస్తావేంది నువ్వు?
మరేందత్తమ్మా నువ్వెప్పుడు వచ్చినా మంచిగా అవుతుండు మంచిగా అవుతుండు అని అలుగుతావు. ఆ పిల్లగాడు ఎట్లుండు ఏం కథ, మరి పానం మంచిగుందా అని నీకు పిల్లగానికి అని ఎన్నడన్నా అడుగుతావా, ఎత్తుకుంటావా? ఎప్పుడు ఎత్తుకోనే ఎత్తుకో, మీదికైనా మీదికైనా చూస్తావు పోతావు. నాకు బాధ అనిపించదా చెప్పు? నాయనమ్మ అన్నప్పుడు అన్నిందాల చెయ్యాలి, ఆ పీటి బట్టలు ఉతికేయాలి, తానం గిట్లా చేపియాలి, నా పిల్లగాని చాలా దినాలైతుంది చూడకన మూసుకుంటొచ్చి చూస్తారు గాని నువ్వేంది ఎప్పుడు మీద మీద చూస్తావు పోతావు. ఇక నాకేమనిపించదా నువ్వు అట్లా చేస్తుంటే?
ఈ కాళ్ళు పాడుగాను మోకాళ్ళ నొప్పులు వచ్చే గిట్ల చేస్తున్నాను నేను. కాళ్ళ నొప్పులు లేకుంటే చేయకపోతుంటినా? అన్ని పనులు అన్నిందాల నేనే చేస్తుంటి. ఈ మోకాలు పాడుగాను మందితో తిట్లు పెట్టిస్తున్నాయి.
నేనేమంటున్నా అత్తమ్మ, ఇప్పుడేమన్నా తిట్టినా నేను? ఆ పిల్లగాడు లావైతుండు లావైతుండు అని అనకు, దిష్టి తాకుతుంది అని అంటున్నా. వేరే వాళ్ళు ఎవరు అంటే నేను ఇక సరే వాళ్ళకి తెలుసు తెలియకు అని అంటుర్రు అనుకోవచ్చు. నువ్వు ఎప్పుడూ చూడు ప్రతిసారి అదే మాట అంటావు, అందుకే నాకు బాధ అనిపిస్తుంది అత్తమ్మ. పిల్లగాడు లావైనా బాధనే, బక్కగైనా బాధనే. బక్కగైతేనేమో ఏందే పాలిస్తలేవా, ఏం పెడతలేవా, ఎందుకు బక్క చేస్తున్నావు అని గట్లా తిడతావు. ఇప్పుడు లావు లావుకైతుందంటే ఏం పెడుతున్నావు, ఎన్ని కొడుకుని మంచిగా పెంచుతున్నావు అని గట్లా అంటున్నావు. ఆ గట్ల ఎందుకు అత్తమ్మ అనుడు, దిష్టి పెట్టుడు చెప్పు.
సరే సరే అమ్మా, నేను కింది దాకా పోయేస్తా. ఇక మీ వదిన షాయి పెట్టు అని ఏ కాలమై చెప్పబట్టి. ఆ నా మాట గిట్ల కేరు చేస్తలేదు. ఎవరో ఈమె మా ఇంటికి వచ్చింది నన్ను షాయి పెట్టమంటుందని అనుకుంటున్నట్టుందో ఏమో, తప్పుడు సరి లేకుండా కూర్చుందే. నా పానమేమో గాబరైతుంది. మీ అమ్మనేమో ఎక్కడ పోయిందో జాడ పత్తకు లేదు కదా, నేనే పోయి షాయి అన్న పెట్టుకొని తాగుతా.
ఇప్పుడేం షాయ్ అత్తమ్మ, టైం కాని టైంలా ఎప్పుడు పాటికి పదిసార్లు షాయ్ తాగుతంటే పెట్టిస్తందుకు పాలు ఉండాలి కదా ఇంట్లో, పాలు లేనట్టున్నాయి. అందుకే మా వదిన లేస్తలేదు, నీ మాట ఇంటలేదు. పాలుంటే ఎందుకు పెట్టియదు చెప్పు. సాయంత్రము మా అన్న వచ్చినాక తెస్తాడేమో తీయత్తమ్మ, అప్పుడు పెట్టిస్తుంది మా అమ్మ, తాగుదు గాని.
అయ్యో పానం ఎక్కడో అవుతుంది, కండ్లల్లో తిరిగినట్టు అవుతుంది, అందుకే సాయి పెట్టియమన్నా ఊకనే నేను ఎందుకు పెట్టియమంటేనే మీది గిట్ల గమ్ముతుంది కథ. కండ్లల్లో తిరిగినట్టు అవుతుంది. ఇంత డికాషన్ అన్న పెట్టియాలి, మరి పాలు లేవు పెద్దమ్మ, డికాషన్ అన్న పెట్టిస్తే వాటి అనాలే. ఆనది పూనది మేమ్మ పని ఏం శాత కాదు మీ వదినకి, తింటది పంటది. అలా తల్లి వచ్చినట్టుంది, ఓ తల్లితోని నవ్వుకుంటా ముడుచుకుంటా ఇక ఇకలు పకపకలు ఆ జోరు ముచ్చట పెట్టుకుంటా లోపల అర్రల వండుకూరు తల్లి పిల్లలు. నేను ఎన్నిసార్లు పిలిచినా మచ్చం పలుకలేదు మీ వదినే. ఇక ఒకటి రెండు సార్లు కంటే ఎక్కువ వస్తే గిట్లనే షీట్లో తీసి పడేస్తారు కదమ్మా.
గట్లానే ఏముండదు అత్తమ్మ, ఇంట్లో పాలు లేనట్టున్నాయి, అందుకే చాయ్ పెట్టలేదు. సాయంత్రం పెట్టిస్తాను కదా. వదినమ్మా ఈడున్నవా, చాయ్ చాయ్ అని ఒకటే పానం తింటివి కదా, దా పాల ప్యాకెట్ తెచ్చిండు నీ కొడుకు, ఇక నేను చాయ్ పెట్టిన దా తాగుదా.
అయ్యో నువ్వే పెట్టినవా వదినమ్మా, చాలా thanks. వస్తున్నా వస్తున్నమ్మా, జర్రాగు. ఎటు పోయి నా కొడుకుతోనే తెప్పించిర్రా, మీ వాళ్ళు ఎవరు లేరా అమ్మా షాప్ పోతందుకు? ఆయన నెత్తినొస్తుంది పాటు రెండు బుక్కలు తాగుతాదే తక్కువ అవుతుంది. వస్తున్నా వస్తున్నా పావు వదినమ్మా.
మళ్ళా చల్లగా అవుతుందమ్మా, మళ్ళా చాయ్ తాగొద్దుదా మీ మన్మన్ దగ్గరికి. ఓ మన్మన్ చూడక చాలా దినాలు అవుతుంది, మన్మన్ మీద పానం గుంజుతుందని దప్పునొచ్చినావు పైనకి. ఏమంటున్నామ్మా నీ మన్మడు?
ఆ చూస్తుండు చూస్తుండు గుర్తు పట్టిండు వదినమ్మ, నన్నే చూస్తుండగో నా మన్మడు. ఎంత ముద్దుగా అయింది చూడు, నా దిష్టి తాకుతట్టుంది పా.
అయ్యో నీ దిష్టి ఎందుకు తాకుతుందమ్మా, దిష్టి రాకన్ని మాటలు ఎందుకు అంటున్నావు నీ మన్మన్ని? మంచిగా లేడు పిల్లగాడు, ఏం ముద్దుగుండు అని అనుకో, దిష్టి తాకదు ఏం తాకది. ముద్దుగుండమ్మా, ఎట్టెట్ట లావైతుండు, ఏం కథ, ఏమేం పోస్తున్నావు, ఏమేం చేస్తున్నావు అని అంటే ఆ నిజంగానే దిష్టి తాకుతుంది. ఏ పిల్లగాడు రోజంతా చీదర చేస్తాడు. సబ్బు తట్టున్నాడు అమ్మ, మళ్ళొద్దు గాని.
ఆగా ఒక్క నిమిషం వదినమ్మ, మా కవితతో ఒక ముచ్చట చెప్పాలి. అవును కవిత, అడుగుదామని మర్చిపోయినా. మరి నా బిడ్డకు బట్టలు తెచ్చిందా, చీర గిట్ల తెచ్చిందా మీ అమ్మ?
ఆ నీకు దేవుడే మా ఎక్కువ అంటే ఇంకా నీ బిడ్డ గిట్లనా? అబ్బో బాలున్నావు పో.
అయ్యో ఏమైంది, బట్టలు తెచ్చిందా మీ అమ్మ అంటే సప్పుడు చేయవేంది? మీ ఆడపిల్లకు దేవాల కదనే, తేలేదా మరి?
ఏమో అత్తమ్మా నాకేమెరక, మీ అత్తకైతే ఇస్తానో తేనమ్మ పైసలు లేవు, మొన్ననే తెస్తి కదా, ప్రతిసారి తేవాలంటే నా దగ్గర పైసలు ఉండాలి కదా అన్నది. ఇక నీకు దేవుడే మా ఎక్కువ అంటే ఇంకా ఆడపిల్ల గిట్ల తేవాలనా అత్తమ్మా?
అయ్యో ఉన్నొక్క ఆడపిల్లకు తేరానే నీకు 10 మంది ఉన్నారా ఎట్లా? నీకు దేవాలే, అత్తకు దేవాలే, ఆడపిల్లకు దేవాలే. అందరికి ఒక్కొక్క చీర పెడితే ఏమైనా అరిగిపోతుందా కరిగిపోతుందా నే మీ అమ్మకు? ఎప్పుడు పెడుతుందా ఎట్లా? ఎప్పుడు ఆ మాస పుణ్యానికి పండుగలో పబ్బాలో వస్తావే తేవాలే. ఆ ఎవరి పెళ్లికి తెమ్మని చెప్పు మీ అమ్మకు, నేను గిట్ల గిట్ల అడిగినా అని చెప్పు, తెస్తది పోయి.
అయ్యో మా చెల్లె దగ్గర పైసలు లేవనే మస్తు బాధపడుతుంది వదినమ్మా. ఇక మీకే తెచ్చిందో తేలేదో తల్లి పిల్లలకే తెస్తాక్క, నా దగ్గర పైసలు లేవు, పైసలు ఉన్నప్పుడు తెస్తాను అన్నది. ఇక మీకు కాకుండా ఇంకా నీ బిడ్డకి ఇట్లా తేవాలంటే నీ బిడ్డకు ఒకదానికి తెస్తే ఊకుంటారా? మళ్ళా పిల్లనో పిల్లగాడో చిన్న పిల్లగాడికే తేవాలి, మళ్ళా మస్తు ఖర్చు అవుతుందమ్మా. ఎందుకు రాలే ఏంది తీస్తారు మీరు? తేకుంటే ఎవరన్నా తిడుతుర్రా కొడుతుర్రా? ఎట్లా అట్లా పూట గడిచిందే మా గొప్ప ఊకోరా.
అయ్యో నువ్వు ఇట్లా పెద్ద మనిషి అయి ఉండి అట్లా మాట్లాడతావేంది వదినమ్మా? అందరికి దేవాలే, తల్లికి పిల్లకి, ఆ ఆడపిల్లకి, అత్తకి, మొగనికి, మామకి, ఏ తోటి ఏరాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి వీళ్ళకి అందరికి దేవాలే. మొదటిసారి దావత్ చేస్తున్నప్పుడు అందరికి దేవాలే గాని ఎవరికి పెట్టకుండా ఖర్చు ఎల్లదీస్తా అంటే ఎట్లా చెప్పు వదినమ్మా, నీ కథ బాగుంది.
మరి ఆమెనంటే పైసలు లేక తేలేదు వదినమ్మా, మరి నువ్వెంత మందికి తీసుకొని వస్తావు ఎట్లా రేపు?
నేనెవరికేంది తెచ్చేది, దావత్ చేస్తున్నోళ్ళు మీరు. ఆ ఏదో తల్లికి పిల్లగానికి తీసుకురావాలి అంటే అలా అయ్యారు రెండు పైసలు ఇస్తే ఇక వీటి పెట్టి తెస్తా గానీ నా సొంతంగా నేనేం తెస్తా వదినమ్మా, మీకు గమ్మతుంది కథ. ఈ దావత్ చేసేటోళ్ళు మీరే పట్టు బట్టలు తీసుకొని రావాలి. ఇక నా ఇంటికాడ వచ్చేసారి నేను దావత్ చేస్తే అప్పుడు అందరికి తీసుకొని వస్తా. నీ కథ బాగుంది వదినమ్మా.
ఏమో అమ్మా, మీ పట్నం వాళ్ళు మందిదంటే ఒక తీరు చూస్తారు, మనం పెట్టుడంటే ఒక తీరు చేస్తారు. ఏమో తల్లి ఏమన్నా చేసుకోర్రి. ఇంకా మా చెల్లి అయితే గా మాట అన్నది నాతోని, మరి తెచ్చిందో తేలేదో నాకు ఎరకలేదు గాని నడువమ్మ కిందికి వా, చాయ్ తాగన్నద్దు బా, చల్లగా అయితే ఉండొచ్చు.
సరే సరే కవిత, నేను కింది దాకా పోయి చాయ్ తాగొస్తా.
ఆ సరే అత్తమ్మా. <laughs> బాగా అయింది బాగా అయింది, జారి పడ్డావు, చక్కగా అయింది చక్కగా అయింది.
ఆవో ఎవడివిరా నువ్వు, నన్ను బాగా అయింది చక్కగా అయింది అని అంటున్నావు? ఆ ఎవని పిల్లగానివిరా నువ్వు? ఒరే కాకి ముఖపోడా, నన్ను తిడతావేంద్రా? ఏం రోగం వచ్చింది నీకు పండుగ పూట? నాతో నిత్త పుణ్యానికి మాటలు పడుతున్నావు. ఎవడివిరా నువ్వు, ఎవరి కొడుకు చెప్పు?
ఎవరి కొడుకునైతే నువ్వేం దిక్తావు, నువ్వేం చేయలేవు గాని కాదు, అందరి ముందు ఆడ జమ్మి కాడ జారి పడ్డావు కదా, పాపం ఎంత బాధ అయిందో. నడుము గిట్లా దెబ్బ తాకిందా, ముడ్డి బొక్కేమన్నా ఇరిగిందా, చూసుకోకపోయినావా, దవాఖానకు పోకపోయినావా?
ఆగో, ఊకుంటా ఉంటే ఎక్కువ తక్కువ మాటలు వస్తున్నాయేమ్రా నీకు కర్రోడా? ఆ ఎన్నడి ఊలని ముఖమే చూడలే, ఎవరి కొడుకురా నువ్వు? చింపి జుట్టేసుకొని బాగానే ఉన్నావు, నీ బక్క ముఖంలో చెప్పు పొట్టోడా. అబ్బో, ఆ కొజ్జ ముఖం వేసుకొని ఎట్లా తలగబడ్డావు చూడు. ఎవరమ్మా నీ మొగడు? బాగానే ఉంచుకుంటుండు నిన్ను. ఈ కొజ్జ ముఖం పెట్టుకొని ఇట్లా బాగానే సంసారం చేస్తుండమ్మా నీతోని. పాపం, కొత్త బట్టలు వేసుకొని టీక్ టాక్ తయారై వేయింది జమ్మి కాడికి. అందరి ముందు ఇజ్జత్ పోయి కింద పడ్డది. పాపం, ఎంత ఫీల్ అయ్యిందో, ఎంత బాధపడ్డదో అందరి ముందు పడ్డవని. బాగా బాగా జరుండురా, ఆడ నిలబడి వస్తున్నా. నీ అమ్మ పేరేం పేరు, నీ అయ్య పేరేం పేరా? పా, మీ ఇంటికి వానాడు కొడుకా, నీ పని ఎట్లా చేపిస్తానో అట్లా చేపిస్తా. ఆ గింత భయం భక్తి లేకుండా ఎట్లా పెంచుతుర్రా నిన్ను నీ అమ్మ నీ అయ్యా? అయ్యో, ఏమైంది చెల్లె సరిత? ఏమైందిరా గా పోరంతో పంచాయతీ పెట్టుకుంటున్నావు, ఏమంటుండు? ఆగో చూసినవా అక్క, ఆ పిల్లగాడు ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుండు. గింత భయం భక్తి లేదు, పెద్ద చిన్న ఏది లేదు, ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుండు. ఎవడు కొడుకక్క ఈడు? చింపి జుట్టేసుకొని కర్రె ముఖం పెట్టుకొని నన్ను మాటలంటే మాటలంటుండు. ఎవడు కావచ్చిడు? ఏ మనూరోడు కాదు చెల్లె, కిరాయికి కొత్తగా వచ్చిరు మన ఊర్లకు. ఈ పిల్లగాడు ఎవ్వరికి భయపడతలేడు, గట్లనే మాట్లాడుతుండమ్మా. గాని దగ్గరికి నువ్వెందుకు పోతున్నావు గాని నీ మానన నువ్వు రాదమ్మా. నీ ఇంటికి పోయేదాన్ని ఎందుకు అంత పంచాయతీ పెట్టుకుంటున్నావు? ఆ నోట్ల నోరు పెట్టుడే తప్పు గాని నీ పని మీద నువ్వు తల్లి. అంతో మాట్లాడకు, అంతో అది చేయకు, ఆడు వేస్ట్ గాడు పెద్ద. ఏయ్ ముసల్దానా, నిన్ను ఇట్లా అనాలా ఎట్లా? అబ్బా, నేను వేస్ట్ గానా? బాగానే ఉన్నావమ్మా, టీక్ టాక్ తయారైన దీనికే ఉన్నావు పా, దేనికి లేవు. నీ మొగన్నేమో ఆడదాని లెక్క ఇంట్లో వండబెట్టి నువ్వేమో మొగరాయి లెక్క ఊరంతా తిరిగి వస్తున్నావు టీక్ టాక్ తయారయ్యి, ఎవరు చూడాలని. అబ్బా, మస్తు తయారైన పో పండుగ పూట. చీర ఎవరిప్పించిరమ్మా? నీ మొగడిప్పించిండా ఇంకా వేరే వాళ్ళతో ఇప్పించుకున్నావా? ఆగో చూసినవా చెల్లె, నీ నోట్ల పురుగులు వాడా ఏమైందిరా? ఓ కర్రె మొక్కపోడా, చింపి జుట్లోడా. ఆ ఏమో ఊపుతా ఉంటే చిన్న లేదు పెద్ద లేదు, ఎట్లా మాట్లాడుతున్నావేంద్రా? ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నావు. ఆ ఇంత భయం భక్తి లేదు నీ అమ్మ నీ అయ్య ఇవే నేర్పిస్తున్నారా పోరగా? ఆ పోరు ఏమన్నదా? పోర్ని మస్తు మాటలు అన్నవంట నన్ను అంటున్నావు. ఎవడివిరా నువ్వు? ఏ ఊరు గీ ఊరుకొచ్చి మమ్మల్ని ఎక్కిరిస్తున్నావు? జరుండురా వస్తున్నా, ఆగు అన్ని ఆగు. అబ్బా ఆగుతా, భయమా నీకేమన్నా? ఓ నువ్వు వస్తున్నా అనగానే గజ గజ వణుకుతున్నా అమ్మా. ఈ ముసల్దాని ముక్కుల తొక్కు. ఆగు, నా ముక్కుల తొక్కు పెడతావురా సిగ్గు తప్పినోడా. ఓ అమ్మో, పోరగాడు ఏం తెలియదని ఊపుతా ఉంటే ఎంత నోటికొస్తా అంతనే మాట్లాడుతుండే శరం తప్పినోడు. <laughs> బాగానే ఉన్నారు పో, ఏందన్నా ఆడుకొని తిరిగి రా పొర్రి. అట్లనే ఆ చీరలకు ఆ తయారుకు మీకు మస్తు సెట్ అవుతుంది పొర్రి పొర్రి. ఆడుకొని ఒక ఆమె గిన్నె పట్టుకుంటది, ఒక ఆమె పాట పాడుతుంది. ఇక పండుగ పూట మురుకులు, అప్పలు, గ్యారెలు, ఇన్ని బియ్యము, ఇంత అన్నము కూర బాగానే వేస్తారు పొర్రి, మస్తు జమ చేయొచ్చు పొర్రి పొర్రి. ఈ నోట్ల పురుగులు వాడ పోరాడు గిత్తాత లేడు గాని ఎన్ని మాటలు వస్తున్నాయిరా.
నీ చింపి జుట్టు ముఖంలో చెప్పు. పోనీ అక్క, ఇక పోయిండు కదా, ఆ నోట్ల నోరు పెట్టుడే తప్పున్నట్టుంది అక్క. అమ్మో మన ఊరు పోరలైతే ఇట్లుండరు తల్లి. వీడు ఎట్లకెంత దాపరిచ్చిండో గాని మస్తు మాటలు వస్తున్నాయి కదా పిల్లగానికి. అబ్బా తల్లిదండ్రుల భయం ఇంత లేనట్టుంది పెంటక్క నిజంగాను. అవునవును చెల్లి, అడుగుదామని మర్చిపోయినా గాని చీర ఏడ కొనుక్కున్నావు, ముద్దు కొడుతుంది. ఆ కొత్త చీర తెచ్చుకోలేదు అక్క, బట్టలే తెచ్చుకోలేదు దసరా పండుగకు అని అంటివి. మరి గీ చీర ఎక్కడిది చెల్లె, కొత్తగా కనిపిస్తుంది, ఏడ తెచ్చుకున్నవే, మాకు మస్తు నచ్చింది. ఏ కొనలేదని మా వాళ్ళ ముందు అట్లా అబద్ధాల మాటలు చెప్పినక్క. ఇక మన ఊర్లో బట్టల షాప్ ఆమె లేదా, ఇక ఆమె కొత్తగా చీరలు అమ్ముతుందా అంటే చూస్తాను కానీ పోయినా. ఇక ఒక చీర బాగా నచ్చిందని ముద్దర పెట్టి తీసుకొచ్చుకున్నాక బాగుందా, నాకు బాగా కొడుతుందా? ఓ మస్తు కొడుతుంది చెల్లె, గీసొంటి చీర నా బిడ్డకైతే బాగుండు. ఇక నా బిడ్డ గిట్ల నీకంటే తెల్లగా ఉంటది, ముద్దు కొడుతుంది కదా. గిసొంటి చీర వేనా బుజ్జి అంటే ఏమొద్దు తీయమ్మ, నీ దగ్గర పైసలు లేని కాలానికి ఎందుకు అని అంటుంది. గాని నా పానం ఒప్పలేదు బుజ్జి, గిసొంటి చీరలు ఇంకిన్ని ఉన్నాయా కొనుక్కనన్నొస్తా, ఎంత కన్నదిరా, ఎంతకిచ్చింది ఈ చీరను? ఓ ఆమె మస్తు రేటు చెప్పింది అక్క, 3000 3200 అంటది. గాని ఇక 1500 చేతిలో పెడదాం అనుకుంటున్నా, 500 అయితే మొదలు ఇచ్చిన, ఇంకా 1000 రూపాయలు మళ్ళా వారం ఇస్తా అని ఇక మా వచ్చిన. నాకు పడదంటే పడదమ్మా, ఇక బోని పూట నువ్వు తీసుకున్నావు కాబట్టి ఇస్తున్నానన్నది. ఇక అంతే అక్క, 1500 కంటే ఎక్కువ ఏం పెట్టొద్దు. ఇంకా 2-3 చీరలు ఉన్నట్టే మరి తీసుకొచ్చుకోకపోయినావా, పో పో అయిపోవల్లా. ఆ గదే గదే పోనన్న పోవాలి, ఇక నా బిడ్డ వద్దంటే వద్దంటుంది. ఇక ఆమెకు నచ్చకుంటే నేనన్న ఒక చీర మంచిది తీసుకొని ఇక పట్టించుకొని తొడుక్కుంటగా, నాకు మస్తు నచ్చింది. నువ్వు కట్టుకున్నప్పటి సంది జమ్మి కాడ నుంచి నా మనసు పడ్డది నీ చీర మీద అంటే. ఆగో చూస్తుంటే ఎంత బాగా కొడుతుంది చూడు, నిండా వరకు వచ్చింది. ఇంకా నాకైతే ఇంకా ముద్దు కొడుతుందిరా కదా సరిత? ఆ అవునవును పెంటక్క, నువ్వు తెల్లగా బుర్రగా ఉన్నావు కదా, ఏ చీర కట్టినా ముద్దుగానే కొడుతుంది పా, మరి తీసుకో మరి. ఇక నీ బిడ్డ ఇష్టం ఉన్నప్పుడు నీ బిడ్డ కట్టుకోవచ్చు, లేకుంటే నువ్వన్నా కట్టుకోవచ్చు పా, ఎవరికైనా ముద్దుగానే కొడుతుంది. ఆ గదే గదేరా గట్లనే అనుకుంటున్నా గానీ మరి మీ ఆడపిల్ల దావత్ ఎప్పుడమ్మా? 21. ఓయమ్మో మందితో మాట్లాడతలేదుగా మీ అత్త, మస్తు బిజీగా అయిపోయినట్టుంది. మరి దావత్ కన్నా చెప్తారా చెప్పరా రా మా సొంటలకు? ఏ చెప్తారక్క, ఎందుకు చెప్పరు, ఏ ఇంటి పక్కన వాళ్ళ కాలగీలకు చెప్పకుండా మా అత్త చేస్తాది గాని ఇక మీరు అప్పుడో ఇప్పుడో దోస్తులేనాయే. మా ఆడపిల్లకంటే చూస్తానికి దావకానికి పోయి చూసొచ్చారు కదా, ఇక గా మాత్రం చెప్పదా పాటు. ఇక రేపో ఎల్లుండే అనుకుంటా దావతు. ఇక ఏమన్నా చేసుకోనక్క, నాకు బట్టలు తేలేదు ఏం తేలేదు, నేను ముఖమంతా మార్చుకొని ఉంటాయల్లా. ఒక్క పని ఇట్లా ముట్ట చూడు, మా అత్త కనిగినట్టు కావాలి తీట. అయ్యో దానికి ఏం రోగం వచ్చింది, గిన్ని వేలు పెట్టి ఖర్చు పెడుతుంది. ఆ ఒక 100-200 పెట్టి చీర తీసుకొని రాదా అని నీకు పాపము. ఏమో అక్క చెప్పుకుంటే సిగ్గుపోతుంది. ఇక ఎవరితోని చూడు, ఎవరికి బట్టలు తేలేదు ఎవరికి బట్టలు తేలేదు, పిల్లకు తల్లికే తెచ్చినా, ఆ పిల్లగానికి తల్లికే తెచ్చినా అని గట్లా చెప్తుంది. ఆ నాకు ఎట్లా తీసుకొని రాదు, దసరా పండుగ ఇప్పియలేదు, మరి దావత్ కన్నా 21 దావత్ కన్నా తేవాలి, ఆ లత్తకో చీర తేవాలి, ఈమెకో చీర తెచ్చుకోవాలి, కూత చేతతోనే పుట్టొచ్చినా అని చెప్తుంది. కానీ నేనైతే నమ్మనక్క, బిడ్డకి ఎటువంటి చీర అయితే తీసుకుంటుందో తల్లి ఇట్లా అటువంటి చీర తీసుకొని దాచి పెట్టుకుంటుంది చూడు. ఇప్పుడు కట్టుకోకుండా కొన్ని దినాలకైనా బయట పడుతుంది చూడక్క పెంటక్క, నేను చెప్పిన మాట అవునా కాదా అప్పుడంటావు నువ్వు చూడు. అంతేనా చెల్లె? మరి గట్ల ఊర్వజాలని గుణం ఎందుకే, పైసా పోతే పోతుందేమో. ఇప్పుడు పిల్లగానికి పెట్టాలి, తల్లికి పెట్టాలి, అల్లునికి పెట్టాలి, మళ్ళా ఇప్పుడు పిల్లగాని అమ్మకి పెట్టాలి, ఇప్పుడు మీ కవిత ఉంది కదా కవితలు అత్తకు పెట్టాలా, ఆడపిల్లకు పెట్టాలి. అందరికి అన్నిందాలు సన్నశీలైనా సరే కానీ తలా ఒకటి పెట్టాలి. కానీ ఎవరికి వేలే ఎవరికి వేలే అని పాట పాడుతుంది మీ అత్త. ఆగట్ల దేకుంటే నలుగురు తూ అనరా చెప్పు, ఇంత ఖర్చు పెట్టిగా బట్టలు దేదా అమ్మ, ఎవరి కోసం అమ్మ గీ శాతలు అని గట్లా తిడతారు చెల్లె, తేవాలే. ఏమో అమ్మ ఆమెకి అందం సందము, ఆమెకు ఏమి ఇట్లా అనుకుంటుందో ఏం కథనో. ఎన్నిసార్లు అని దేవాలి, నెల పెళ్లి రోజు మొన్ననే తెస్తుంది. ఆ నెల పెళ్లి రోజు ఐదు సంవత్సరం ఇట్లా వెళ్ళలేదు, మళ్ళా తేవాలనా అని గట్లా ఫీల్ అవుతుంది. ఏమన్నా చేసుకోగా నేను మా ఆయనతో నన్నా, మీ అమ్మ చీర నాకు పెట్టకపోవాలి నలుగుట్లా, ఇక అప్పుడు చూడు నేను ఏం పని నన్ను ఏం చేయను, ఈ దావత్ ఎవరిదో మంది వచ్చినట్టే వస్తా తింటా తాగుతా పోతా గంతే అని చెప్పిన. ఇక ఎందుకే గట్లా సీరియస్ అవుతావు మా అమ్మ మీద, పైసలు లేవంటుంది కదంటే, లేవా ఎన్నడుంటే మీ అమ్మ దగ్గర ఎన్నడన్నా నాకు ఇప్పించిన ముఖమా, ఆ నలుగుట్ల ఇజ్జత్ తీసుకునే శాతలు వేస్తుంది ఎందుకు మీ అమ్మ అని మస్తు మాటలు అన్న పెంటక్క కొడుకు ముందు. కొడుకుకు రోషం వస్తే అయితే కొత్త చీర ఇప్పిస్తాడు తల్లితోని. ఏమో చెల్లె, ఇక అందరి వాస్తవానికి అయితే తేవాలరా, ఇక ఎందుకు కానీ సరే నీకు గతి లేదు, నా కుండల కలిగింది తేవాలి. ఇప్పుడు 200 పెడతావో 150 పెడతావో 100 రూపాయలు పెడతావో ఏదో ఒక చీర తేవాలి. నీకు పిల్లలు కాకుండానే ఉన్నావు. ఆ ఇటువంటి దావత్లకు ఇక చీరనో రైకనో పెడితే అరే నా కోడలకు పిల్లలు కాలేదమ్మా, ఈ పిల్లలు చూసి ఆ బట్టలు దొరుకుతే పిల్లలు అవుతారేమో మళ్ళీసారి వరకు అని గట్ల పెడతారా కొంతమంది. ఏమో అమ్మ మీ అత్తకు తెలుసు నీకు తెలుసు, మీ అత్త మరి ఏం ఆలోచనతో ఉందో ఏం కథనో, నీ మీద కోపంతో ఇట్లా పెడతలేదేమో రా మరి. ఆ గదే గదే కోపం గీపం అన్ని వెళ్తే ఆగు పెంటక్క, చూద్దాం దావత్ రోజు మీరు అందరు వస్తారు కదా, అప్పుడు నలుగురు ఏమంటారు, నలుగురు ముందు నేనే అందరితో మాట్లాడతా. ఇక గట్టిగా అయితే పంచాలు గిట్ల పెట్ట చూడు. ఇగో ఎట్లుందో లేదు మన వీడియో. వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము, నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టురు దోస్తులు. ఇక లైక్ కొట్టినాక అట్లనే హైప్ పాయింట్స్ అనేవి ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక ఈవినింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే స్వీట్ భాష. బాయ్ బాయ్ అందరికీ, మళ్ళీ కలుద్దాం. అట్లనే మరొకసారి హ్యాపీ దీపావళి, దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా జరుపుకోవాలి దీపావళి పండుగని కోరుకుంటున్నాము. ఇక మా ఊర్లలో అయితే మంచి జరుపుకుంటాము లాగా చాలా మంది నోములు నోసుకుంటారు. ఇక మాకైతే నోములు లేవు కానీ నోములు నోసుకున్న వాళ్ళు పిలిస్తే మేము పోతాము. చాలా మంచిగా చేస్తారు. ఇక వంటలు అయితే సూపర్ చేస్తారు, బూరెలు గారెలు, ఇంకేంటి అంటారు బెల్లన్నము పరమాన్నము, అది కాకరకాయ చారు, చింతకాయ చారు, ఇంకా గోకరకాయ కూర, ఇంకేమో కలగూరలు, ఇవన్నీ వండుతారు దోస్తులు. ఇక మంచిగా అనిపిస్తుంది. బెల్లన్నంలో పెరుగు వేసుకొని తింటంటే ఇంకా సూపర్ ఉంటదంట.
నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మీలో ఎంతమందికి ఈ పండుగ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయరు. అట్లనే మీ సైడు నోములు నోసుకున్న వాళ్ళు ఏమేమి వంటకాలు చేస్తారో కూడా కింద కామెంట్ చేయరు. సరేనా, రేపు మరొక మంచి వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.